త్రిపాదోర్ధవదేతాయత విరాజో అధిపురుష సజాతో అత్యతిష్టత పశ్చాత్ విద్మశరద్భిः సాధ్యారుదయష్టే తస్మాత్ గావోహ జగ్నే తస్మాత్ తస్మాత్ జాతా జావయః యత్పురుషం యదదుః కటదావ్యకల్పయన్ ముఖం కిమస్య కోపాహు బాహూరూపాదావుచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజజ్ఞకృతః పూర్వో తదక్షయద్వైశ్యः పద్భ్యాం సూత్రో అజాయత చంద్రమా మనసో జాతః
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో అజాయత.
వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శేష్ణోభ్యో సమవర్తత పద్భ్యాం భూమిర్దశశ్రోత్రాత్
అంతరిక్షం శేష్ణోభ్యో సమవర్తత ఆదిత్యవర్ణం తమదస్తు పారే
విద్వానమృతయः భవతి
నాణ్యపంధాయనాయ
ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాः పరిజానంతి యోనిం
గర్భేంతః అజాయమానో బహుధా జాయతే తస్య ధీరాः పరిజానంతి యోనిం మరీచీరాం ప్రదనశ్యంతి రేతసः యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమః పుష్పణేః ప్రసూతాస్తానో ముంచन्तు గంహసः.
రేతసः యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతు అన్వసः.
వస్తాను సార్. ఏమో తొమ్మిదో తారీఖున.
శ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య వేదయా మాసకం సృజామసే. కాయ కళ్యాణ నదయే నదయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం కోసేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం.
చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం.
మంగళాయ
మదాచార్య పురోగమైः సర్వేశ్చ పూర్వైరాచార్యైः సకృదాయాస్తు మంగళం.
ఈయన మాధవస్వామి అండి. అయ్యా మాధవస్వామి భార్య శ్రీదేవి భూదేవి. ఇది గదాహస్తము, ఇది కమలహస్తము, చక్రహస్తము, శంఖహస్తము. ఈ మెడలో ఉంది ఓం నమో నారాయణాయ అష్టాక్షర మంత్రం నక్కిల్సండి. పైన లక్ష్మీదేవి శంకు చక్రనామములు ఇరవై నాలుగు శాలిగ్రామాల మాల స్వామివారికి ఎప్పుడు నిత్యం ఉంటుంది.
అతి పురాతనమైనది
ఈ యొక్క మకరధర్మం దశావతారం మత్స్య కూర్మ వరాహ నారసింహ రామ బలరామ పరశురామ కృష్ణ కలిగి అవతారంతో లక్ష్మాస్తము. స్వామివారి యొక్క వాహనం గరుత్మంతుడు. ఈయన.
గరుత్మంతుడండి. ఏన నీరాజన జ్యోతే జనహితార్య తేన పుణ్యేన లభతే విష్ణులోకం గచ్చతి.
ఓం నారాయణ మహాదేవ విశ్వాత్మానం పరాయణ
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
నారాయణ పరం బ్రహ్మ నారాయణ పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః.
యచ్చ కించ సర్వం
అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
అనంతమవ్యయం ద్రవిగం సముద్రేంతం విశ్వసంభవం.
పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యతామకం.
అదో నిశ్యాస్యాంతేనాభ్యామవతిష్టతి.
ద్వారమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్.
సంతతం
శాంతే సుదుర్గం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం.
తస్య మధ్యే మహానగ్య విశ్వాచ విశ్వతోముఖః.
తిష్టన్నాహారమజరకవిః.
గోపయస్సాయిరస్మయస్వస్య సంతదా.
సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణ పింగళం.
విరూపాక్షం విశ్వరూపాయ వై నమః.
తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః.
తదేవ చక్షురాతతో.
జాగృవాగం సత్సమిందతే విష్ణోర్యత్పరమం పదం.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో విష్ణు
మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
వాగ్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి.
తన్నో ధరా.
రమానాం రమానాం నేత్యా లక్ష్మణ స్వామి నామ నేత్యా ఐశ్వర్య నామ నేత్యా సకుటుంబ భ్రాతృభామృతక్షం ఆయురారోగ్య సూర్యావృ శ్రీరేషాం ధన కనకోస్వనాచందార్కవంశావృత కుంతీమా స్వామి ప్రసాదేన రాజద్వారా రాజగృహే సర్వదా దిగ్విజయోస్తు
రమండి. లక్ష్మణ లక్ష్మణస్వామి. ఐశ్వర్య.
ప్రవర్ధమాన రాజకీయాన్ ఉన్నతాధికార సిద్ధిరస్తు వివాహ సునదానిష్టకామ్యార్థఫలరస్తు.
సిద్ధిరస్తు. ఓం వాయుమతే ఉదయనే గంధారాచ సత్యం దోపనియోత్తంగాయ విష్ణుమాత్రే మహేందేవేమ మాధవే మాధవ ప్రియాం లక్ష్మీం ఋషికేం దేవీం నమాం చతుర్లభాం. మనకి దేశంలో ఇలాంటి మాధవులు ఐదుగురు ఉన్నారు సార్. ఎలాగంటే దేవేంద్రుడు వృతాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరిస్తే బ్రహ్మహత్యా దోష నివారణ కోసం అని చెప్పేసి నారద మహర్షి యొక్క ఆదేశానుసారం పంచాత్మ స్వరూపుడైన విష్ణుమూర్తిని పంచ మాధవుల కింద ఏకకాలంలో స్థాపించాడు. కాశీలో బిందుమాధవస్వామి, ప్రయాగ వేణిమాధవస్వామి, ఇక్కడ మాధవస్వామి, కేరళలో సుందరమాధవస్వామి, రామేశ్వరం సేతుమాధవస్వామి, ఈ ఐదుగురిని కూడా ఇంద్రుడు ఏకకాలంలో స్థాపించాడు. అయితే రాక్షసుని సంహరిస్తే బ్రహ్మహత్యా దోషం ఏంటనుకోవచ్చు. ఆయన చిత్రకేతుడు అనేటువంటి గంధర్వరాజు అనమాట. ఆకాశ మార్గాన్ని వెళ్ళిపోతూ పార్వతీదేవిని చూసి నవ్వుతాడు. అప్పుడు పార్వతీదేవి శపిస్తుంది అనమాట, భూలోకంలో బ్రహ్మరాక్షసువై జన్మించగా కానీ. అప్పుడు హుతాసుని యొక్క కుమారుడు హుతాసుడిగా జన్మించి బ్రహ్మదేవుని ప్రార్థించితే ఆయన ప్రత్యక్షమైనకి ఏం కావాలంటాడు. నాకు ఎవరి వల్ల చావు లేకుండా వరం ఇవ్వమంటాడు. అది సాధ్యం కాదు, ఇంకోటి ఏదైనా కోరుకోమంటే అప్పుడు సిద్ధి పొందినటువంటి మృత్తికాస్తికులు అంటే మహర్షి యొక్క వెన్నుముక, ఎవరు ఇవ్వరు అనేటువంటి ఉద్దేశంతో ఆ వరాన్ని కోరతాడు. ఇచ్చాను పోమన్నాడు. అక్కడి నుంచి అకృత్యాలు పెరిగిపోతే అప్పుడు దధీచి మహర్షి దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళి, దేవేంద్ర నా యొక్క వెన్నుముక నీకు ఇస్తాను, ఆయన వధించమంటాడు. ఆ రకంగా ఆయన వజ్రాయుధంగా చేసి వధిస్తాడు. ఇక్కడ ఏంటంటే గోహత్య, స్త్రీహత్య, శిశుహత్య, భ్రూణహత్య, బ్రాహ్మణ హత్య ఇవన్నీ కూడా పంచమహాపాతకాలతో సమానం. అందుకోసం ఏం చేశాడు ఇంద్రుడు? నీటిలో దాక్కున్నాడు. నీటిని పాపం కానీ పుణ్యం కానీ అంటామనేటువంటి ఉద్దేశంతో. అప్పుడు విష్ణుమూర్తి నారద నారద మహర్షిని కేకేసి, దేవేంద్రుడు దేవాలోకంలో ఎన్నాళ్ళు దాక్కుంటాడు నీటిలో, ఆయనకు నువ్వు ఏదైనా తరుణాపాయం చెప్పంటే అప్పుడు నారద మహర్షి, దేవేంద్ర నువ్వు పైకి రా, నీ పాపం పోయే మార్గం చెప్ చెప్తానని చెప్పేసి పంచాత్మ స్వరూపుడైన విష్ణుమూర్తిని, అంటే ఆత్మ, భూతాత్మ, ప్రధానాత్మ, ఇంద్రియాత్మ, జీవాత్మ, ఈ పంచమాధవుల్ని కూడా నేను చెప్పిన ప్రకారం కాశీ బిందుమాధవస్వామి, ప్రయాగ వేణిమాధవస్వామి, ఎక్కడ మాధవస్వామి, కేరళలో సుందరమాధవస్వామి, రామేశ్వరం సేతుమాధవస్వామి ఐదుగురు కూడా ఏకకాలంలో స్థాపించండి. అంచేత ఐదు కూడా స్వయంభువే. అయితే ఈయన కుంతీ మాధవస్వామి అనడానికి కారణం ఏంటంటే ద్వాపరయుగంలో కుంతీదేవి పాండవులు ఈ దారి మార్గాన్ని వెళ్ళిపోతూ ఈ స్వామిని పూజించింది. ఈ విషయాన్ని మనకి ఎవరు చెప్పారు? వ్యాస మహర్షి చెప్పాడు. వ్యాసుడు కాశీ విడిచిపెట్టి ద్రాక్షారామం వెళ్ళిపోతూ కొన్నాళ్ళు ఆయన ఇక్కడ ఉన్నాడండి. ఆ ఉన్నప్పుడు అటు కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకుని ఈయన్ని దర్శించుకుని దివ్య దృష్టితో చూస్తాడు, ఎవరు ప్రతిష్ఠించారా అని. అప్పుడు ఆయన అంటాడు, కృతయుగంలో ఇంద్రుడి చేత ప్రతిష్ఠించబడి ద్వాపరయుగంలో కుంతీదేవి చేత పూజింపడ్డావా కుంతీ మాధవ అన్నాడు. వ్యాసుడంతటి వాడు కుంతీ మాధవ అన్నాడు కాబట్టి మనం కూడా కుంతీ మాధవ అంటున్నాము. కృతయుగంలో ప్రతిష్ఠించాడు వ్యాసుడు, ఆయన మాట ఖాయమే. అయినప్పటికీ మనకి శిలాశాసనం రీత్యా చారిత్రాత్మకంగా ఆరో శతాబ్దం నుంచి ఇక్కడ దేవాలయం ఉంది, ఆధారం ఉంది. పది పదకొండు శతాబ్దాల మధ్య చోళవంశ రాజు అయినటువంటి జయాంబిక ఆవిడ ఇక్కడ రాజ్యాన్ని వెళ్ళినప్పుడు మా స్వామికి తొమ్మిది గ్రామాలు రాసినట్టుగా అక్కడ శిలాశాసనం ఉంటుందండి. తర్వాత శ్రీనాథ మహాకవి, శ్రీనాథుడు అటు కుక్కుటేశ్వర స్వామిని ఇటు కుంతి మహాస్వామిని దర్శించుకున్నట్టుగా భీమఖండ పురాణంలో ఆయన రాశాడు. తర్వాత శ్రీపాదుడు ఆయన ఇక్కడ ఉన్నంతకాలం.